Audio Jungle.
మాకు అనుకూలంగా ఉంది సార్, టిఫిన్ బాగా దొరుకుతుంది సార్, ఒకరిని పెట్టి కాపలా పెట్టి పోతే మిగతా వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు సార్, ఆడైతే లోపల పక్క అవుతుంది సార్. ఇవన్నీ కూడా స్టార్టింగ్లో ట్రబుల్స్ ఉంటాయి. సో ఎగ్జిబిషన్ గ్రౌండ్ అంత ప్రశాంతంగా ఎక్కడా లేదు. బట్ ఏమైపోతుందంటే మీరు బయటికి రావాలనుకుంటే త్రూ ఆర్టీసీ బస్ స్టాండ్ మీద రావాలి కాబట్టి మీ మనసులో ఏమన్నా తీసి పక్కన పెట్టాల్సిందే. తప్పనిసరిగా సారు ఆల్రెడీ ఎమ్మెల్యే సారు అందరు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి దాన్ని మనం అనుసరించాల్సిందే. మీకు మొన్నటిదాకా అడిగిన సమాచారం ఏంటి, మాకు ఆల్టర్ చూపించండి సార్ అన్నారు, ఆల్టర్ చూపించారు కాబట్టి దాని సర్టెన్ టైం ఏ టైంలో సార్ చెప్తాడు, దాని ప్రకారం షిఫ్ట్ కావాల్సిందే. ఎంఆర్ఓ ఆఫీస్ కాడ బండి పెడితే ఒప్పుకోను, నిర్ణయం తీసుకున్న తర్వాత మున్సిపల్ ఆఫీస్ ముందు పక్క బండి పెట్టినా ఒప్పుకోను, అక్కడ బండి కనపచ్చినా ఒప్పుకోను.
మున్సిపల్ ఆఫీస్ ముందు.
ఒకవేళ రేపో మన్నాడు అన్నీ అయిపోయిన తర్వాత ఎవడో అత్యుత్సాహం ప్రదర్శించి నేను మాత్రం పెట్టుకుంటా తెలివైన వాళ్ళంతా పనికిమాలోని ఆలోచనతో నువ్వు కూడా పెట్టుకుంటే నిర్దాక్షిణ్యంగా ఎంత ఫైన్ వేయాలో అంత ఫైన్ వేసుకుంటూ పోతారు. దాన్ని పాటించాల్సిందే. అట్లాగే మున్సిపల్ మార్కెట్కు సంబంధించి ఏదైతే ఇక్బాల్ రోడ్లో మనకు ఉందో దానికి సంబంధించి డీసెంట్రలైజ్ అంటే ఒకే చోటు ఉంటే ట్రాఫిక్ ప్రాబ్లము, ఇష్యూస్ అన్ని కష్టాలు దృష్టిలో పెట్టుకుని దాన్ని కూడా డివైడ్ చేసే భాగంలో వేమారెడ్డి సర్కిల్ నుండి కాలేజీ గ్రౌండ్ వరకు ఏదైతే మనం లెఫ్ట్ సైడ్ కొత్తగా ఈ 6 నెలల నుండి స్టార్ట్ చేశారు, వాళ్ళను కూడా మొత్తం తీసి అడపాల స్ట్రీట్లో ఒక ప్లేస్ సార్ ఐడెంటిఫై చేశారు, తీసుకెళ్లి అక్కడ పడేస్తాం. వాళ్ళు కూడా ఈరోజు సాయంత్రం రేపు పోకపోతే తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడతాను, కేసులు రాస్తాను, లేదనుకుంటే చట్ట ప్రకారం ఏం చేయాలో అది చేస్తాను. సో మారాల్సిందే, మారకోకుండా పాత పద్ధతిలోనే ఉంటాం సార్ అంటే సాధ్యం కాదు. అది ఒకసారి ముఖాముఖి మీతో మాట్లాడేదానికోసమే సార్ ఉంది, మాట్లాడితే బాగుంటుంది రమ్మన్నా. ఇప్పుడు మన కర్మకు వర్షం వస్తుంది, చీరలు లేవు కాబట్టి నిలబడి చెప్పాల్సి వస్తుంది.
సార్, కొద్ది రోజుల తర్వాత డిఎం గారు మాకు ఇక్కడ ఉండకూడదు, ప్రైవేట్ వెహికల్ అని పంపించేస్తాం
ఇది ఎమ్మెల్యే గారు చెప్పిన నిర్ణయం కదా, ఎమ్మెల్యే గారి నోటీసులు ఆ రోజు పెడతారు మళ్ళీ అగైన్ మీరు పెట్టిన తర్వాత దానికి సంబంధించి ఆయన ఏం చెప్తాడు, ఆయన నిర్ణయమే కదా, డిఎం గారి సమక్షంలో జరిగిన నిర్ణయమే ఇది.
అవును సార్.
కొద్ది రోజుల తర్వాత అంటే నువ్వు ఉన్న పరంగా డిఎం చెప్తే తీసేయవు కదా, దానికి ఆల్టర్ మళ్ళీ పోయి ఎమ్మెల్యే దగ్గర కూర్చుంటావు, అడుగుతావు.
అవును సార్.
ఇప్పుడు సారు మాకు ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని పదే పదే మున్సిపల్ కమిషనర్ సారు నాతో మాట్లాడింది మేము రివీల్ చేసేదాన్ని బట్టేసి గత సంవత్సరం అయింది నేను పనిచేయబట్టి, అంతకుముందు ఒక 6 నెలలు పనిచేసా, 10 సార్లు నోటీసులు పెట్టినా వాళ్ళకి ఆర్డర్ దొరకని అన్నా దొరకని అన్నా అని చెప్పే పద్ధతిలో మాట్లాడారు. ఆయన డిసిషన్ తీసుకున్నాడు కదా, సో ఆల్రెడీ వాళ్ళకు ఒక అబ్జెక్షన్ లేకుండా ఓకే చేశారు కదా, వాళ్ళు ఆర్టీసీ డిఎం స్థాయిలో నిర్ణయం తీసుకోరు కదా, పై పక్క నిర్ణయం తీసుకుంటారు కదా. కాబట్టి పై లెవెల్లో నిర్ణయం తీసుకున్న తర్వాతనే ఇది చర్య. ఒకవేళ భవిష్యత్తులో నువ్వు చెప్పినట్టు అనుమానం ఉండొచ్చు, దానికి ఆ సమస్యకు ఆల్టర్ మాకు ఎమ్మెల్యే సారే చూస్తాడు, ఎందుకంటే ఆయనే చెప్పినాడు కాబట్టి ఆయనే చూడాలి. లేదు ఆ రోజు మళ్ళీ సమస్య వచ్చిందనుకో, మళ్ళీ కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చి మళ్ళీ ఆ జరిగి ఏం జరుగుతుందో భవిష్యత్తు నేను ఇప్పుడే చెప్పలేను అది, ఎందుకంటే నిర్ణయం తీసుకున్నాను.
ఆ డిఎం సార్ మారిపోతాడు, కొత్త డిఎం వస్తాడు.
అతని పెట్టి ఏమంటే చేసేది అట్లే కదా, 20 ఏళ్ళు 30 ఏళ్ళు చూస్తూనే ఉండేది.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. యాడిఎం మారినా నేను సీఏగా పనిచేసాను, నేను చేసిన నా తప్పుడు ఒప్పులు మొత్తం నెక్స్ట్ సీఏ ఎత్తుకోవాల్సిందే. అంత సులభంగా డిఎం పో అంటే పోరు కదా. నువ్వు 50 మంది తెచ్చుకుంటూ.
అట్లా జరిగింది సార్ చాలా ఇక్కడే.
నమస్కారం అండి. ఈరోజు మన టౌన్ పోలీస్ స్టేషన్లో గర్ల్స్ హై స్కూల్ దగ్గర పార్కింగ్లో ఉన్నటువంటి వెహికల్స్ అన్నింటినీ మన RTC bus stand back side exhibition grounds ఏదైతే ఉందో అక్కడికి మారుస్తాం కోసం నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిన్న జరిగిన అభివృద్ధి సమీక్ష సమావేశంలో గౌరవ ఎమ్మెల్యే గారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, పోలీసు వారు, రెవెన్యూ వాళ్ళు అందరం కలిసి ఊర్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద చర్చ జరిగినప్పుడు ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆ ఏరియాని వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది అని, అభివృద్ధిలో వాళ్ళు కూడా భాగస్వామ్యంగా చేర్చాలి అని, ఎక్కడో దూరంగా ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో కన్సర్న్ ఆఫీసర్స్ తో డిపార్ట్మెంట్ ఆఫీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి అక్కడ అనుమతులు తీసుకోవడం జరిగింది. కాబట్టి అక్కడ స్కూల్ దగ్గర ఉన్న అక్కడ కూడా మన పిల్లలందరూ ఒక సుమారు 1500 మంది స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు, ఆడపిల్లలు చదువుతున్నారు. కాబట్టి వాళ్ళకి కూడా ఇబ్బంది కలిగే పరిస్థితుల నుంచి దూరం చేయడానికి అక్కడి నుంచి దాన్ని ఆ టాక్సీ స్టాండ్ ని, అలాగే మున్సిపల్ ఆఫీస్ ముందంతా ఉన్న taxi stand, tahsildar office, register office దగ్గర ఉన్నటువంటి ఆ టాక్సీస్ పెట్టేసి అందరినీ కూడా ఒప్పించి ఈ రోజు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర టాక్సీ స్టాండ్ పెట్టడానికి అందరినీ ఒప్పించడం జరిగింది. దానికోసమే ఈ రోజు ఇక్కడ సమావేశం అయ్యాము పోలీస్ స్టేషన్ లో. అదేవిధంగా మన స్కూల్ దగ్గర కాలేజ్ సర్కిల్ నుంచి, ఎంఆర్ఐ సర్కిల్ నుంచి కాలేజ్ సర్కిల్ వరకు ఉన్న ఆ స్కూల్ దగ్గర ఇంతకు ముందు అందరూ షెడ్లు వేసుకొని వ్యాపారం చేస్తూ ఉండేవాళ్ళు. దానివల్ల పిల్లలు చాలా డిస్టర్బ్ అవుతున్నారనే ఉద్దేశంతో సుమారు 7-8 నెలల క్రితం ఆ షెడ్లన్నీ తీసేసి ఆ డ్రైనేజీని కూడా బాగు చేయడం జరిగింది మున్సిపాలిటీ నుంచి. ఇప్పుడేమైందంటే దాన్ని ప్రత్యామ్నాయంగా చిరు వ్యాపారస్తులందరూ అక్కడ తోపుడు బండ్లు పెట్టుకొని మళ్ళీ వాటిని స్థానిక స్థావరాలుగా చేసుకొని మళ్ళీ వాటిని పాత పద్ధతిలో తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. వీళ్ళకి కూడా ఒక అకామిడేషన్ కల్పించి వీళ్ళకి కూడా వ్యాపారం చేసుకున్నారనే సదుద్దేశంతో అడపాల స్ట్రీట్ లో సర్వే నెంబర్ 206లో వీళ్ళందరికీ కూడా మినీ మార్కెట్ సౌకర్యాన్ని కల్పిస్తూ అక్కడ లైటింగ్ ఏర్పాటు చేసి మంచినీటి సౌకర్యాలు కూడా కల్పించి అక్కడ గ్రౌండ్ రెడీ చేశాము. మంచినీటి సౌకర్యాలు కల్పించగానే 2-3 డేస్ లో వీళ్ళందరినీ కూడా అక్కడ షిఫ్ట్ చేసి ఇక్కడ చిన్నపిల్లలకి చదువుకునే అవకాశాన్ని, ప్రశాంతంగా చదువుకునే అవకాశాన్ని, ఆ స్కూల్ చుట్టుపక్కల ఆ గొడవలు అన్నీ లేకుండా చూసే బాధ్యత తీసుకుంటూ పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు వీళ్ళకి కూడా రోడ్డు మీద వదిలేయకుండా వాళ్ళని 206 సర్వే నెంబర్లో మినీ మార్కెట్ చేయాలనే ఉద్దేశంతో ఉంది. ఇలాగే చూసుకుంటే మనకి మెయిన్ మార్కెట్ ఉన్న ఏరియాలో చాలా కంజెస్టెడ్ గా ఉంది. అక్కడ ఉన్న 30-40 షాపుల్లో చాలా రోడ్ల మీద పెట్టుకోవడం, రైతులంతా అక్కడ మార్కెట్స్ వస్తూ తిప్పుకోవడానికి రోడ్లన్నీ కవర్ చేస్తుంటే ప్రతిసారి మేము రైడ్ చేయడం, మున్సిపాలిటీ వాళ్ళు, పోలీసు వాళ్ళు ప్రతిసారి వెళ్ళడం, వెనక్కి జరిపించడం, అక్కడి నుంచి తీపిచ్చేసి వాళ్ళకి చెప్పడం, మళ్ళీ వారం 10 రోజులకి యథావిధిగా మళ్ళీ వాళ్ళు రోడ్డు మీద రావడం, వీటన్నిటికీ కారణం ఊర్లో ఎక్కడా మార్కెట్ ఫెసిలిటీ ఇంకొకటి లేకపోవడం. 20,000 జనాభా ఉన్నప్పుడు అదే మార్కెట్, 1,25,000 జనాభా ఉన్నప్పుడు కూడా అదే మార్కెట్ అవడం మూలంగా మన అవసరాలకు తగినట్లుగా ఈ మార్కెట్ వ్యవస్థను విస్తరించలేదు. గౌరవ శాసనసభ్యుల వారి సూచనల మేరకు దాన్ని అడపాల స్ట్రీట్ లో ఒక దగ్గర, అలాగే మన అగ్రికల్చర్ ఆఫీస్ ఎదురుగా ఒక దగ్గర, అక్కడక్కడ ఊర్లో ఉన్న మున్సిపల్ స్థలాలు ఒక 5-6 ఐడెంటిఫై చేశాం. వాటన్నింటిలో కూడా స్కాటర్డ్ గా ప్రతి దగ్గర చిన్న చిన్న మినీ వెజిటబుల్ మార్కెట్స్ కనుక తీసుకెళ్ళినట్లయితే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ కూడా ఈ రద్దీ తగ్గుతుంది, ఎక్కువ మందికి అవకాశం అందుబాటులో తీసుకొచ్చినట్టు ఉంటుందని నిన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా మొట్టమొదటిగా ఈ కాలేజ్ సర్కిల్లో ఎవరైతే ఈ రోడ్ల మీద బండ్లు అన్ని పెట్టుకొని మినీ మార్కెట్ ని తయారు చేసి అక్కడ చదువుతున్న విద్యార్థులకి ఇబ్బందికరంగా తయారయ్యారో వీళ్ళందరినీ అడపాల స్ట్రీట్కి షిఫ్ట్ చేస్తున్నాము. దశల వారీగా ఊరికి నాలుగు వైపులా కూడా రాయచోటి రోడ్లో, హిందూపూర్ రోడ్లో, మదనపల్లి రోడ్లో కూడా ఈ మార్కెట్లో, అలాగే అనంతపూర్ రోడ్లో కూడా మరకత మహాలక్ష్మి టెంపుల్ దగ్గరలో స్థలం ఉంది మున్సిపాలిటీ సంబంధించి, అక్కడ ఈ మార్కెట్లన్నీ ఏర్పాటు చేసి ప్రజలకి కూరగాయలు, నిత్యావసర వస్తువులు వాళ్ళ వాళ్ళ ఏరియాల్లోనే ఎవరికి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ కి అలాగే వేరే వేరే వ్యవస్థలన్నిటికీ ఎలాంటి ఆటంకం లేకుండా మార్కెట్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సహకరించవలసిందిగా నిన్నటి నుంచి టాక్సీ స్టాండ్ యూనియన్ వాళ్ళని అలాగే వర్తక వ్యాపారులందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు మన టౌన్ CI గారితో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసి అందరితో మాట్లాడితే వాళ్ళు కూడా సహృదయంతో అర్థం చేసుకొని కదిరి డెవలప్మెంట్ లో, కదిరి బాగోగులు చూస్తాంలో మేము కూడా భాగస్వాములు అవుతామని మాకు మాట ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు సాటర్డే నుంచి వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెహికల్స్ అన్ని తీసేసి ఆర్టీసీ రోడ్లో, ఆర్టీసీ వెనకాల ఉన్న కాంపౌండ్ లో వాళ్ళు టాక్సీ స్టాండ్ ఏర్పాటు చేసుకుంటారు. ఈ వ్యాపారస్తులకు కూడా ఈ 2 రోజుల్లోనే సగం వసతి చూపించేసి అడపాల స్ట్రీట్లో ఏదైతే మున్సిపల్ స్థలం ఉందో 206 సర్వే నెంబర్లో అక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ ఇది గమనించగలరు. ప్రజలందరికీ తాత్కాలికంగా 1-2 రోజులు అసౌకర్యం కలిగిన తర్వాత మీకు చాలా సౌలభ్యంగా ఉంటుంది అని, తర్వాత ఇప్పుడు జరుగుతున్న మార్పుల వల్ల ఎంతో మందికి ఈ ట్రాఫిక్ సమస్యలు కానీ ఇంకోటి ఇంకోటి ఇతరత్ర ఏమైనా ఉన్నా కూడా అన్ని తొలగిపోతాయని దీన్ని సహృదయంతో అందరూ అర్థం చేసుకొని గవర్నమెంట్కి, మున్సిపాలిటీ వారికి, పోలీసులకి, రెవెన్యూ వ్యవస్థకి అందరికీ సహకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నానండి. ధన్యవాదాలు.